సోదర సోదరీమణుల అనుబంధానికి ప్రతీకైన రాఖీ పండుగను రాష్ట్ర ప్రజలతో పాటు ప్రజాప్రతినిధులు ఘనంగా జరుపుకున్నారు. మంత్రులు, కూటమి MLAలు రాఖీలు కట్టి సోదరుల ఆశీర్వచనాలు అందుకున్నారు. మిఠాయిలు తినిపించి ఆనందం పంచుకున్నారు.
తెలుగింటి ఆడపడుచులు, అక్కా చెల్లెళ్లకు ముఖ్యమంత్రి చంద్రబాబు రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. రాఖీ పౌర్ణమి అందరికీ ప్రత్యేకమైనదన్న సీఎం ఆడబిడ్డలకు అన్నగా రక్షణ కల్పిస్తూ వారి జీవితాల్లో వెలుగులు నింపే బాధ్యత తనదన్నారు. రాఖీ అంటే కేవలం దారం కాదని, అది మన అనుబంధాలకు ఓ భావోద్వేగాల సంకేతమని పవన్ అన్నారు. కూటమి ప్రభుత్వం మహిళలకు అధిక ప్రాధాన్యమిస్తోందన్నారు. తోబుట్టువుల్లేని తనకు మంగళగిరి మహిళలే అక్కా చెల్లెళ్లని మంత్రి లోకేష్ అన్నారు. రాఖీ పండుగ సందర్భంగా ఉండవల్లిలోని నివాసం వద్ద లోకేష్కు మంగళగిరి మహిళలు రాఖీ కట్టారు. మంగళగిరి ఆడబిడ్డలందరికీ తాను ఎల్లప్పుడూ రుణపడి ఉంటానన్న లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో త్వరలోనే మరో విడత ఇళ్ల పట్టాలు అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. రక్షాబంధన్ సందర్భంగా విధి నిర్వహణలో ఉన్న పోలీసులకు రాఖీ కట్టి హోంమంత్రి అనిత సోదరభావాన్ని చాటారు. విశాఖ ఎంవీపీ కాలనీ నుంచి ఉషోదయ జంక్షన్ వరకు ఆటోలో ప్రయాణించిన హోంమంత్రి ఆటో డ్రైవర్ గిరీష్కు రాఖీ కట్టి యోగక్షేమాలు ఆరా తీశారు. అనారోగ్యంతో బాధపడుతున్న కానిస్టేబుల్ కొర్లయ్యను ఇంటికెళ్లి పరామర్శించి రాఖీ కట్టారు. కొర్లయ్యకు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అనంతరం విశాఖ సెంట్రల్ జైలుకు వెళ్లి ఖైదీలకు, జైళ్ల శాఖ అధికారులకు రాఖీలు కట్టారు. బ్రతకడానికి చాలా అవకాశాలు ఉన్నాయని, బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని గంజాయి కేసుల్లో జైలుకు వచ్చిన వారికి అనిత హితబోధ చేశారు.
అరౌండ్ ఒక 30 మెంబర్స్ NDPS కేసులో ఎవరైతే రిమాండ్లో ఉన్నారో, నిజంగా వాళ్ళు ఒక్కొక్క సంఘటన చూస్తే హృదయవిదారకంగా ఉంది. వాళ్ళ కళ్ళల్లో ఆ బాధ, వాళ్ళ ఫ్యామిలీని మిస్ అయ్యామన్న ఆ బాధ అయితే చాలా క్లియర్గా కనిపించింది. ఎస్పెషల్లీ వాళ్ళకి ఆ విలువ తెలియాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు కనుక వాళ్ళ ఇంట్లోనే ఉండుంటే వాళ్ళ అక్క ఒక చెల్లో వచ్చి రాఖీ కట్టి, ఒక అబ్బాయి అంటున్నాడు నాతో, అబ్బాయి అమ్మ నాకు తెలియదు, నేను మా ఇంట్లో షెల్టర్ ఇచ్చాను, అది కూడా పొరపాటే NDPS యాక్ట్లో. సో అన్నీ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఒక ప్రామిస్ కూడా చేస్తున్నారు, ఫర్దర్గా ఇలాంటి పనులు చేయమని చెప్పి. నిజంగా పరివర్తన ఎక్కడో ఒకరి నుంచి స్టార్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా రావడం జరిగింది.
రాఖీ పండుగ సందర్భంగా మంత్రి అనగాని సత్యప్రసాద్కు ఆయన సోదరిమణులు డాక్టర్ మంజుల, డాక్టర్ కమల రాఖీ కట్టారు. 2 దశాబ్దాలుగా రేపల్లె నియోజకవర్గ మహిళలు తనను సొంత సోదరుడిలా ఆదరిస్తున్నారని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు ఆయన సోదరి బీజేపీ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి రాఖీ కట్టారు. సోదరి నుంచి బాలకృష్ణ ఆశీర్వాదం అందుకున్నారు. రక్షాబంధన్ తనకు ఎంతో ఇష్టమైన రోజని, తమ్ముడు బాలకృష్ణ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని పురంధేశ్వరి కోరుకున్నారు.